అందరికి నమస్కారం. ఇవి వచ్చేటప్పటికి T H F balance saris అండి. పొద్దున్న మన వీడియోనే పద్నాలుగు నిమిషాలు అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి మొత్తం చూపించలేకపోయాము. ఇది వచ్చేసరికి కెంపు కలర్ అయితే వస్తుందండి. లేస్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ మాదిరి లేస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ అనేది మీకు చూడండి ఎంత హెవీ బ్లౌజ్ ఇచ్చారు అంటే అంత హెవీ బ్లౌజ్ అనమాట. అస్సలు బ్లౌజ్ అయితే మాత్రం శారీ కానీ బ్లౌజ్ కానీ అద్దరిపోయినాయండి. Each one sari only for the price of triple nine అండి. All over India free shipping. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్, ఫ్రెష్ శారీ శారీస్ కాదులేండి, మిస్టేక్ శారీస్ అవి కూడా ఉండకపోవచ్చు, కానీ ఎక్కడన్నా ఉంటాయని దయచేసి తీసుకోండి. ఏదన్నా మళ్ళీ ఎక్కడన్నా తగలలేకపోతే పర్వాలేదండి, ఎక్కడన్నా తగిలిందంటే మాత్రం మీరు లేదన్నారనే మేము తీసుకున్నామనే మాట రాకూడదు. ఇది వచ్చేసరికి చిలకపచ్చ అండి. ఎంత అందంగా ఉంది చిలకపచ్చ విత్ పింక్ కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ పెడితే శారీ అవుట్ఫిట్ ఒక్కసారి ఈ శారీ మీరు తీసుకున్నాక ఈ శారీ స్కాన్ చేసి గూగుల్లో ఒక్కసారి సెర్చ్ చేయండి. శారీ ప్రైస్ ఎంత ప్రైస్ ఉంది అంటే two thousand eight hundred and fifty rupees ఉంది ఈ శారీ ప్రైస్ తెలుసా. చాలా మంచి కలెక్షన్ అండి. బ్లౌజ్ కూడా ఎంత మంచిగా ఇచ్చాడో చూడండి. Only for the price of triple nine. ఓకేనా, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది ఒక రకమైన గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. శారీ అయితే మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంటుంది శారీ. అండ్ మనకి ఆనంద్ గ్రీన్ ఈ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. అదేంటి శారీకి బ్లౌజ్కి సంబంధం లేదు అనుకుంటున్నారా? సంబంధం లేకుండానే వస్తాయండి, బ్రాండెడ్ శారీస్ కాబట్టి డెఫినెట్గా సంబంధం ఉండదు. ఇవన్నీ డిజైనర్ శారీస్, శారీకి బ్లౌజులకి అట్లా మ్యాచింగ్స్ గట్రా ఉండవు అనమాట. చాలా బాగుంటుంది శారీస్ అనేవి. ఎవ్రీ శారీ T H F బ్రాండెడ్లో వస్తాయి. అండ్ సన్నని బార్డర్తో సన్నని లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేసారు మనకి. శారీ కలర్ వచ్చినప్పటికి గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయితే వస్తుంది. Next one beautiful Rama green అండి. సో రామా గ్రీన్లో సాటిన్ అనమాట. క్లాత్ ఏంటి తెలుసా? సాటిన్, గాజీ సాటిన్ క్లాత్. అండ్ మనకి ఇది ఫ్రంట్ పార్ట్ బాడీకి ఎదురొచ్చేసరికి ఇలా మీకు ఒక పెద్ద బంచ్ లాగా వస్తుంది. ఫ్రంట్ మనకి కరెక్ట్గా చెస్ట్ పైన ఇలా బాడీ పార్ట్ లాగా వస్తుంది. చెస్ట్ పార్ట్ అంతా కూడా చాలా నీట్గా ఒక పెద్ద బంచ్ లాగా వస్తుంది శారీ అనేది. సాటిన్ శారీ అండి. క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోయింది అస్సలు. బ్లౌజ్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇచ్చేసారండి బాబు. బ్లౌజ్ సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ కానీ బ్లౌజ్ కానీ. ఇది బ్లౌజ్ మంచి మ్యాచింగ్ అయితే వచ్చింది బ్లౌజ్, సాటిన్ శారీకి బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మీకు పేస్టల్ గ్రీన్ అండి, విత్ మనకి ఒకలాంటి పేస్టల్ గ్రీన్ సూపర్గా ఉంది with shimmer sari. Sari cloth వచ్చేటప్పటికి షిమ్మర్, ఓకేనా. అండ్ దీని బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో. లైట్ గ్రీన్కి dark green colour blouse. Sari కనుక వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. దీనికి లేస్ వచ్చేటప్పటికి మీకు ఇది పళ్ళు అండి. మీకు పై సైడ్ లేస్ అనేది కొంచెం ఇలా వెడల్పుగా వస్తుంది అనమాట. మీకు లేస్ కాన్సెప్ట్ వెడల్పుగా వస్తుంది, ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మాటలు కాదు. అండ్ క్వాలిటీ కూడా ప్యూర్ షిమ్మర్ అండి, pure shimmer. Wow, beautiful sari అండి. Once again beautiful sari. Shimmer శారీకి పర్పుల్ మనకి వైలెట్ కలర్కి బ్లాక్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో లేస్ కాన్సెప్ట్ వచ్చింది శారీ వచ్చేటప్పటికి.
ఎంత బాగుంది అంటే అంత బాగుంది. అండ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇది దీనికైతే. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్, శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ అండి. ఇది blouse only for the price of triple nine. రెడ్లో ఎంతమంది అడుగుతున్నారో రెడ్ శారీస్, ఇదిగోండి రెడ్ శారీస్, చాలా బాగుంది. రెడ్ మంచి రెడ్ అండి, బ్లడ్ రెడ్ సూపర్గా ఉంది. కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు, లేస్ అయితే. అండ్ బ్లౌజ్ అనేది పింక్ కాంబినేషన్ ఇచ్చారండి, రెడ్కి పింక్. ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇది లైట్ లావెండర్ కలర్ అండి, బ్యూటిఫుల్ లావెండర్ షేడ్. షేడ్ అయితే బాగుంది. గ్లాస్ జార్జెట్ అండి శారీ వచ్చేటికి గ్లాస్ జార్జెట్. ఇటు సైడ్ ఏమో పెద్ద లేస్ అయితే ఇచ్చారనమాట మీకు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూస్తారు కానీ ఎంత బాగుందో. ప్రతి శారీ టీహెచ్ఎఫ్ఏనండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలాంటి బ్లౌజ్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చారండి బ్లౌజ్, అదే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అంటే ఈ శారీకి ఇట్లానే వస్తాయి, ఇట్లానే ఉంటుంది. ఇదిగోండి ఇట్లా చూసారా, ఓన్లీ ట్రిపుల్ నైన్. అసలు శారీకి బ్లౌజ్కి సంబంధం లేదు, కానీ వేర్ చేస్తే ఎంత బాగుంటుంది అంటే అసలు అంత బాగుంటుంది అనమాట. ఇది ఒకలాంటి పింక్ కలర్లోనే ఒకలాంటి షేడ్ అండి. దీనికి ఏమంటే ఒకసారి పట్టుకోండి, హెవీ లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారండి. హెవీ లేస్ కాన్సెప్ట్ ఇచ్చి అదేవిధంగా బ్లౌజ్ అనేది మీకు పీచ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. సో ఇది blouse only for the price of triple nine. And ఇది మేనక్ పచ్చ అండి, మంచి కలర్ కాంబినేషన్, గ్లాస్ జార్జెట్ అండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా. ఇది కూడా అంతేనండి. ఫ్రంట్ మనకి చక్కగా బాడీ పార్ట్ ఒకసారి నువ్వు ఇలా వేసుకో కుమారి, నేను ఒకసారి చూపిస్తానండి శారీకి ఎట్లా వస్తుందని. సో ఫ్రంట్ వచ్చేటప్పటికి అలా వస్తుంది మీకు, ఫ్రంట్ పార్ట్ వరకు అలా వస్తుంది హెవీగా. అండ్ దీనికి కూడా మీకు బ్లౌజ్ అనేది చక్కగా బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ అయితే ఇచ్చారండి, హెవీ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తానండి. ఇది కూడా షిమ్మరే, shimmer sari, beautiful shimmer sari. ఒకలాంటి గ్రే అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. అండ్ దీని బ్లౌజ్ చూసారంటే శారీ ఎంతమంది మెసేజెస్ వస్తాయనేది నేను చెప్పలేను. ఈ శారీకి అంత సూపర్గా ఉంటుంది, నాది గ్యారంటీ. శారీ మీద ఈ బ్లౌజ్ పడితే దీని లుక్ అనేది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి, నేను అంత కన్ఫర్మ్ చెప్తున్నా. సో లైట్ పింక్ అండి, చాలా లైట్ పింక్. అండ్ దీనికి వచ్చేటికి పీచ్ కలర్ అయితే ఇచ్చారండి బ్లౌజు. ఇది బ్లౌజ్ అయితే ఇచ్చారు, చాలా లైట్ పింక్ షేడ్. అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. ఫోన్లో కొంచెం దిమ్ముకు కానొస్తుంది కానీ చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇంకొక ఫోర్ మినిట్స్ ఉంది, కొంచెం ఫాస్ట్గా తీసేస్తాను. ఇది ఒక మేడం పొద్దున్న రివ్యూ ఇచ్చారు, లాస్ట్ టైం మనం ఎప్పుడో పెట్టిన టీహెచ్ఎఫ్ శారీ కట్టుకున్నారండి. అసలు ఈ బ్లౌజ్ కట్టుకుని madam three by fourth hands పెట్టి కుట్టించుకుని ఫోటో పెట్టారు, ఎంత బాగుందో. నీకు లైవ్లో చూపించడానికి లేదండి. ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను అడగండి, నేను ఆ ఫోటో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట మనకి.
మంచి బ్లూ కలరు సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. పికాక్ బ్లూ కలరు అదిరిపోయింది శారీ, చాలా అంటే చాలా బాగుంది. Only triple nine. So wine colour అండి, బ్యూటిఫుల్ వైన్ కలర్. ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే మీకు ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా, సాటిన్ ఫ్యాబ్రిక్, నార్మల్ ఫ్యాబ్రిక్ కాదండి, సాటిన్ ఫ్యాబ్రిక్. లేస్ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ అయితే ఇచ్చారు. అటు సైడ్ పెద్ద లేస్ వచ్చిందండి, ఇటు సైడ్ అయితే చిన్న లేస్ వచ్చింది, మిస్టేక్స్ లేదు. అండ్ బ్లౌజ్ కూడా మరి ఈ శారీకి బ్లౌజ్ పడితేనే ఇంత అందం వచ్చేసిద్ది అనమాట. అటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది blouse, only triple nine. So beautiful. ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ పెట్టచ్చు మనం థౌజండ్స్, ఒక థౌజండ్ ఈ శారీకి పెట్టచ్చండి. ఇది శారీ కలరు అండ్ ఇది వచ్చరికి శారీలో వచ్చినటువంటి బ్లౌజ్. శారీ వచ్చేప్పటికి లేస్ కాన్సెప్ట్ కూడా చూపిస్తాను. సో ఇది శారీ, ఇది సాటిన్ శారీ అండి, నార్మల్ శారీ కాదు. జస్ట్ ఈ శారీ ఫ్యాబ్రిక్కి లేస్కి పెట్టచ్చు మనం అమౌంట్ థౌజండ్ పైన ఈ శారీ ఫ్యాబ్రిక్కి పెట్టచ్చండి. ఒకలాంటి ఆనియన్ షేడ్లో ఒక రవ్వ డార్క్. అండ్ దీని బ్లౌజ్ అయితే మాత్రం అసలు ఏమన్నా ఉందా బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అసలు సూపర్ సూపర్ సూపర్గా ఉంది శారీ. అండ్ మంచి ఆనియన్ కలర్లో ఒక different pattern and lace concept అయితే ఇంకా బాగుంది. సో లావెండర్ కలర్లో ఒక డిఫరెంట్ షేడ్ అండి, లావెండర్ కలర్ అని చెప్పలేము. వావ్, ఎంత బాగుంది అంటే బ్లౌజ్ అంత బాగుంది, ప్రతిదీ బాగుందండి బాబు. ఫ్రంట్ వచ్చింది డిజైన్, బ్యాక్ కూడా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ సైడ్. ఈ డిజైన్ ఫ్రంట్, ఇది బ్యాక్. ఇవి హ్యాండ్స్కి ఇట్లా వచ్చాయి హ్యాండ్స్కి. అండ్ ఈ శారీ ఆల్ ఓవర్ వచ్చినప్పటికి ఈ కలర్ చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇవన్నీ పక్కా బ్రాండెడ్ సెలబ్రిటీ శారీస్ అన్నమాట. మోస్ట్లీ మనకంటే కూడా బయట షోరూమ్స్లో అవైలబిలిటీ ఉండేటటువంటి శారీస్. అండ్ ఇది పీచ్ కలర్ అండి, షిమ్మర్ శారీ, పీచ్ కలర్. ఎంత బాగుంది చూడండి sari, beautiful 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 sari అండి. దీనికి కూడా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సో బ్లౌజ్ కూడా భలే ఇచ్చారు. బ్లౌజ్ షిమ్మర్ పీచ్ కలర్కి బ్లౌజ్ అయితే మాత్రం మస్తు ఇచ్చారండి. ఎంత బాగుందో, చాలా బాగున్నాయి శారీస్. డార్క్ పర్పుల్ అండి, డార్క్ పర్పుల్కి బ్లాక్ కలర్ చాలా రేర్ కాంబినేషన్ అండి. ఇది మాత్రం ఫైవ్ థౌజండ్ ఉందండి శారీ. మీరు ఒక్కసారి స్కాన్ చేసి సెర్చ్ చేసుకోవచ్చు, ఫైవ్ థౌజండ్ ఉందండి ఈ శారీ. ఎంత హెవీ ఉంది అంటే డార్క్ పర్పుల్ మీద బ్లాక్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ. అండ్ దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్, ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ అండి. చాలా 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 బాగుంది sari. Only triple nine. Not but the not least అని ఏదో అంటారు కదా, అట్లాగా. ఈ శారీ వర్క్ చూసారా, శారీలో వర్క్ చూసారండి, మంచి మెరూన్ కలర్ పట్టుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ఒక పట్టు ఫ్యాబ్రిక్ ఉన్నట్టుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి కలనైతే షేడు. ఇది కూడా చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఫ్రంట్ వేసుకోమ్మ, కొంచెం దించు కిందకి, చీర దించులా ఇలా దించు. సో చూడండి ఫ్రంట్ పార్ట్ వరకు అలా వస్తుంది డిజైన్. అసలు చాలా అంటే చాలా బాగుందండి శారీ. అండ్ మనకి ఇదంతా కూడా మగ్గం వర్క్ స్టైల్ అయితే ఇచ్చేసారనమాట, లేస్ కాన్సెప్ట్. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి పెద్ద బంచ్ లాగా అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక ఇక ఈ శారీస్ ఇక లేవండి, మళ్ళీ ఎప్పటికో రావాలి, ట్రై చేస్తాను. దేవుడి దయవల్ల దొరికితే మళ్ళీ మిగతా అందలేని వాళ్ళకు కూడా అందిద్దాము. ఇది కూడా గ్రే కలర్లోనే చూడండి, పికాక్స్లో చాలా డిఫరెంట్ లేస్ కాన్సెప్ట్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి దీనికి బ్లూ కలర్ బ్లౌజు. నేను చెప్తున్నాను ఈ శారీకి బ్లౌజ్ పేర్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు. చాలా యూనిక్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను, అన్నీ చాలా యూనిక్ కాంబినేషన్స్ అనమాట. లేస్ కూడా చాలా హెవీ లేస్ అయితే ఇచ్చారండి. ఇంకోటి ఏంటి అంటే ఇదిగోండి శారీలో ఈ ఒక్క శారీలో వచ్చింది. ఇదిగోండి చిన్న అక్కడ వాటర్ ఏదో పడినట్టుంది, చిన్న మిస్టేక్ ఉంది. వాష్ చేస్తే పోతుంది, మేము తీసుకుంటాం, రిటర్న్ ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ అనేది హండ్రెడ్ రూపీస్ తగ్గిద్ది. ఓకే అనుకుంటే తీసుకోండి. అమ్మ రెడ్ అండ్ బ్లాక్ వేసేమ్మ లాస్ట్ సారీ వద్దు అదే. So last and final red and బ్లాక్తో అయితే ఎండింగ్ అయితే చేసేస్తానండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకి ఇలాగ టెన్ పట్టి స్టైల్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి లేస్ కాన్సెప్ట్ అండి, pink and red combination. Sari వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు మనకి. ఇదిగోండి బ్లౌజ్, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు. ఒకసారి నన్ను తిరగేసి చూపించేస్తాను. ఇది శారీ ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only triple nine, all over India free shipping అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.